హనుమంతన్న నాయకత్వం. ఈరోజు జూబ్లీహిల్స్ లో జరిగిన ఎన్నికలు జూబ్లీహిల్స్ ఎన్నికలు కావు, ప్రజలకి బీఆర్ఎస్ పార్టీకి జరిగిన ఎన్నికలు. ప్రజలు ఇవాళ చెంపదెబ్బ కొట్టి 25,000 మెజార్టీతో గెలిచి ఏదైతే కారు గుర్తు వాళ్ళకున్న అహంకారము, కేసీఆర్ కున్న అహంకారము ఈ రోజు చూపెట్టారు. ఫామ్ హౌస్ లో కూర్చొని ఆయన ఏదో అనుకున్నాడు, నేను ఫామ్ హౌస్ లోకి వెళ్ళకుండా ఈ రోజు మేము గెలుస్తాం అనుకున్నాడు. కానీ నీ యొక్క దొరతనము, నీ యొక్క దొర అహంకారాన్ని ఒక బీసీ బిడ్డ ఇవాళ చూపట్టిండు, ఒక యాదవ్ బిడ్డ ఇవాళ చూపట్టిండు. బిడ్డ ఖబర్దార్, రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్ లో, జెడ్పీటీసీ ఎలక్షన్ లో, ఎంపీటీసీ ఎలక్షన్ లో కూడా సేమ్ చెంపదెబ్బకు చూపిస్తుంది. ఇవాళ అభివృద్ధి గెలిచింది. నీ యొక్క మీడియా, నీ యొక్క వాట్సాప్, నీ యొక్క ఇన్స్టాగ్రామ్ తెలియలేదు. నువ్వు ఇంట్లో కూర్చొని మందికి దాచిపెచ్చి 4 గ్రూప్లలో మెసేజ్లు పెట్టి మేమేదో తోపు అంటే ఇవాళ ఎవరేందో పబ్లిక్ చూపట్టిరు, చెంపమీకలు కొట్టిర్రు. ఈ రోజు నువ్వు ఏదో డబ్బులు పంచి నేను ఏదో చేసినా అన్నావు, ఏదేదో డబ్బులు పంచినావు. నీ యొక్క హరీష్ రావు, మాజీ ఎమ్మెల్యే క్రాంతి మాట్లాడుకునే ఆడియో బయటికి రాలేదా? దొంగ ఓట్లు ఎన్ని దొరకలేదు? అయినా సరే మా గవర్నమెంట్ అభివృద్ధి ఎట్లా చేస్తామని చెప్పి చూపట్టి ఇవాళ మేము జూబ్లీహిల్స్ గెలుచుకున్నాం. అదే విధంగా రేపు మా మైనంపల్లి హనుమంత ఆదేశాల మేరకు మొన్న 15 రోజులు తిరిగి మా యొక్క డివిజన్ ఏదైతే అప్పచెప్పి అక్కడ కూడా అఖండ మెజార్టీ గెలుచుకున్నాం. అదే విధంగా రేపు జరగబోయే కార్పొరేషన్ ఎలక్షన్ లో మల్కాజ్గిరిలో కూడా 9కి 9 సీట్లు మేము ఖచ్చితంగా గెలుస్తున్నాము, గెలిచి తీరుతాము. గెలిచి మైనంపల్లి అన్నకి గిఫ్ట్గా ఇచ్చి, మరియు రేపు మేయర్ కూడా మేమే గెలుస్తాం. మా మైనంపల్లి అన్నకి ఇన్ఛార్జ్ ఇస్తే, పోయినసారి బీఆర్ఎస్ వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇస్తే 99 సీట్లు తీసుకొచ్చాం మైనంపల్లి అన్న. రేపు మళ్ళీ ఇస్తే 150 సీట్లు తేవడం పక్కా. ఔరే దత్తా మేయర్ పక్కా.
అభివృద్ధి పథకాల ఫలితమే ఈరోజు జూబ్లీహిల్స్ విజయం. సిటీలో కాంగ్రెస్ లేదు అన్న వాళ్ళకి చెంపపెట్టుగా ఈరోజు నవీన్ యాదవ్ గారు విజయం సాధించడం జరిగింది. దీని యొక్క పర్యాసం రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ అలాగే సర్పంచ్ ఎన్నికల్లో కానీ పక్కా విజయం కాంగ్రెస్ పార్టీకే వరిస్తుంది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి వ్యూహం కానీ అలాగే మహేష్ కుమార్ గారి వ్యూహం కానీ ఫలించి కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి కార్యక్రమాలే ఈరోజు గెలుపుకి సాధ్యమైంది. అలాగే మల్కాజ్గిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు గారి పాదం ఎక్కడ పెడితే అక్కడ విజయం సాధ్యమని ఈ రోజు నిరూపించడం అయినది. కాబట్టి మైనంపల్లి హనుమంతరావు గారి ఆదేశాలతో ఈ రోజు పండగ వాతావరణం ఇక్కడ మల్కాజ్గిరిలో నెలకొన్నది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని రుజువైంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
కనీసం జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ కి వచ్చి ప్రచారం చేసే ముఖం కూడా కేసీఆర్ కి లేదు. అంటే ఇంకా దొరతనం పోతలేదు ఆయనకి. నేను ఫామ్ హౌస్ లో కూర్చుంటా, నా జూబ్లీహిల్స్ గెలుచుకొని వస్తాను అనుకున్నాడు.
ఇప్పుడు అక్కడే కాదు నైనా, మొత్తం మిమ్మల్ని కూర్చోబెడతాం. రేపు మేయర్ తీసుకొస్తాం. మైనంపల్లి అన్నకి ఇన్ఛార్జ్ ఇస్తే ఖచ్చితంగా మనము 99, అప్పుడు 99 సీట్లు తీసుకొస్తాం మైనంపల్లి అన్న. ఈసారి 150 సీట్లు.